ఆరుగాలం శ్రమించిన పంటలు చేతికందే వేళ అకాల వర్షాలు నేలపాలు చేశాయి. ఎండుతున్న పంటలను కాపాడేందుకు బొట్టు బొట్టు ఒడిసిపట్టిన రైతులు అనుకోని కష్టంతో కన్నీరు మున్నీరవుతున్నారు. కనీసం పెట్టుబడులు వచ్చేలా లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నష్టపోయిన పంటలను పరిశీలించిన ప్రజాప్రతినిధులు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
అకాల వర్షాలు అన్నదాతకు తీరని నష్టాలు మిగిల్చాయి. అష్టకష్టాలు పడి ఎండుతున్న పంటలు ఎంతో కొంత కాపాడుకోగా అనూహ్యంగా వచ్చిన వడగళ్లు కడగండ్లు మిగిల్చాయి. వనపర్తి జిల్లాలో ముప్పై ఎకరాల్లో మామిడి తోటలు పూర్తిగా రాలిపోయాయి. కొత్తకోట మండలం సంకిరెడ్డిపల్లిలో సుమారు మూడు వందల ఎకరాల్లో వరి పంట ధ్వంసమైంది. సిద్దిపేట, కరీంనగర్ జిల్లాల్లో మొక్కజొన్న పంట నేలకొరిగింది. దుక్కి దున్నింది మొదలు నాట్లు, ఎరువులు, పురుగుల మందులకు పెట్టుబడి భారీగా పెరిగిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట చేతికందే వేళ నేలపాలు కావడంతో దిక్కు తోచట్లేదని ఆందోళన వెల్లుబుచ్చుతున్నారు.
ఈ రైతులు ఇప్పటికే ఆ పైపులు వేసుకొని, మోటార్లు వేసుకొని రాత్రనక పగలనక రైతులు నీరు పారించుకుంటే మా పైన ప్రకృతి కన్నెర చేసి నిన్న కురిసినటువంటి వర్షానికి పూర్తిగా వరి పంట ధ్వంసం కావడం జరిగింది. దీనిపైన అధికారులను పంపించి తక్షణమే ఆ సర్వే చేయించి ఎక్కడైతే ఎక్కువ నష్టం జరిగిందో ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి నివేదిక పంపి ఈ నష్టం జరిగిన రైతులకి నష్టపరిహారం ఇప్పించే విధంగా ఖచ్చితంగా అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. ఈ రైతులందరికీ కూడా న్యాయం చేయాలని కోరడం జరుగుతుంది.
నేను ఇప్పటికే నలభై వేల పెట్టుబడి పెట్టిన. ఇప్పుడు కోసే దశకు మొత్తం నిన్న వర్షం వచ్చి రాళ్ళవాన పడి అంత మొత్తం వడ్లన్నీ రాలిపోయినాయి. గవర్నమెంట్ తరఫున నేను కోరుకునేది ఏంటి అని అంటే, మాకు కొంచెం పెట్టుబడి అన్న సాయం చేస్తే మాకు కొంచెం మంచిగా ఉంటుంది.
దానికి రాత్రి వచ్చిన అకాల గాలికి వర్షానికి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం ఉన్న కాయ రాలిపోయింది. నేను సేంద్రియం అంటే ఆవు ఎరువులతో చేసే రైతు నేను. దీనివల్ల నాకు బాగా డ్యామేజ్ అయింది. నేను ఆరు లక్షలు ఏడు లక్షలు అమ్ముదాం అనుకున్నా, దీనికి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ పోయింది. నాకు రెండు రెండున్నర లక్షలు వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. ఇదంతా కింద పడినందుకు దెబ్బతింటది కాబట్టి కాయ కూడా ఎవరు కొనే పరిస్థితి లేదు. నాకు మాత్రం బాగా డ్యామేజ్ అయింది. ప్రభుత్వ పరంగా నాకు ఏదైనా సాయం చేసేది ఉంటే, ఎందుకంటే పెట్టుబడి కన్నా వస్తే బాగుంటుండే మాకు.
ఇప్పుడు మొత్తం ఇరవై ఎకరాలు, ఇరవై ఎకరాల్లో పది పదిహేను లక్షలు నష్టమైంది సార్. ఇప్పుడు కొయ్యం కూడా దీన్ని మేము కొయ్యితే కూడా దాన్ని మిషన్ ఖర్చు వెళ్ళదు. ముప్పై వేలు అయినా అవుతాయి సార్. కోసుకొని ఏం చేస్తాం? కావులు ఆయన కావులు ఇడిచిపెడతాడు. అంత కావులు పొలమే నాది, మా నా సొంత పొలం. నా చేతగాని పిల్లగాని పెట్టుకొని ముసలు పెట్టుకొని ఇంత తిప్పలు చేసుకొని ఇంత నష్టం అయిపోయా. ఇంక మాకు ఇక్కడ తోస్తలేదు ఇంతవరకు. గంజి కూడా మేము భూమి కొనుక్కోలేదు ఇంతవరకు ఆ చేను చూసి.
ఇటు పంట మాకు ఒక్క రూపాయి కూడా వచ్చేటట్లేదు, కంప్లీట్గా నాశనమైనాం. మేము కనీసం వచ్చేసి ఇరవై రెండు ఎకరాలు సాగు చేసినాము. ఈ ఇరవై రెండు ఎకరాల్లో కూడా మాకు మొత్తం కోస్తే కూడా ఒక మూడు ట్రాక్టర్ల ఒడ్డు కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఏమి చేయాలో తోచడం లేదు. దీన్ని మన పై అధికారులు కానీ ఎవరైనా కానీ వచ్చి మా చూసి మా సమస్యను క్లియర్ చేసి మాకు తగు చర్య చేస్తే బాగుంటుందని, న్యాయం చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఈదురుగాలులు, వడగండ్లతో నష్టపోయిన పంటలను అధికార పార్టీ నేతలు సందర్శించారు. జగిత్యాల జిల్లాలో కుప్పకూలిన మొక్కజొన్న పంటలను ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, పెద్దపల్లి జిల్లా ఎలిగేడులో పంట నష్టాన్ని ఎమ్మెల్యే విజయరమణారావు పరిశీలించారు. ఒక్కో మండలంలో రెండు వందల ఎకరాలకు పైగా నష్టం జరిగినట్లు అంచనా వేశారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి, సిరికొండ మండలాల్లో దెబ్బతిన్న పంటల వివరాలను ఎమ్మెల్యే భూపతి రెడ్డి అడిగి తెలుసుకున్నారు. క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు పర్యటించి నష్టం వివరాలు సేకరించాలని ఆదేశించారు. ప్రభుత్వం ఆదుకోవాలంటూ ఓ మహిళా ఎమ్మెల్యే కాళ్ల మీద పడగా రైతులెవరూ అధైర్యపడొద్దని, సర్కారు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
గతంలో ప్రభుత్వం ఇట్లనే నష్టపరిహారం నష్టం జరిగినప్పుడు పరిహారం ఇవ్వడం జరిగింది పదివేల రూపాయలు. మనం సమగ్రంగా మొత్తం తెలంగాణ మొత్తం కూడా పంట ఏ విధంగా నష్టమైంది దాని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటుంది. మొత్తం మీద ఒకటైతే ఖచ్చితంగా మేము రైతులకు భరోసా ఏదలుచుకున్నాము, మీకు కాంగ్రెస్ పార్టీ మీ రైతుల పట్ల పక్షాన ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా పంట నష్టపోయిన వాళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళకు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్తో సహాయంతో, రెవెన్యూ వాళ్ళ సహాయంతో అది రికార్డ్ చేసి ఒక డేటా వచ్చిన తర్వాత వాళ్ళ పంట నష్ట పరిహారం తప్పకుండా వాళ్ళ రైతులు ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసి వాళ్ళకు భరోసా ఇచ్చిపోవడానికి వాళ్ళ పంటలు పరిశీలించి రావడం జరిగింది.
మరి గత పది సంవత్సరాలు కూడా రైతులకు ఎన్నడూ కూడా పంట నష్ట పరిహారం రాలేదు. ఇవాళ అటువంటి పరిస్థితి లేకుండా, అటువంటి ఇబ్బంది లేకుండా చూసేటువంటి ప్రయత్నం చేస్తాం. రైతులు ఎవరు కూడా అధైర్యపడద్దు. ఇక్కడ అధైర్యపడడానికి కూడా మరి ఏం లేదు. ఇది ఎక్కడెక్కడ ఏ రైతే నష్ట రైతు నష్టపోయిండో ఆ రైతుకు తప్పకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నష్టపరిహారాన్ని ఇప్పిద్దాం.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం లక్ష్మీదేవిపల్లిలో అకాల వర్షాలకు ధ్వంసమైన పంటలను మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు. సిద్దిపేట, మెదక్ జిల్లాల్లో తీవ్ర నష్టం జరిగిందన్న హరీష్ రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా, వెంటనే అధికారులను ఆదేశించి ఎన్యూమరేషన్ చేసి ఈ రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద ఇతోధికంగా ఆర్థిక సహాయం చేసి రైతుల్ని ఆదుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగునా రైతులకు దగా చేసింది. ఒక్కటి కూడా వరంగల్ డిక్లరేషన్ లో చెప్పింది అమలు కాలేదు. ఏ ఊర్లో పోయినా కూడా సగం మందికి కూడా ఇప్పటికి రుణమాఫీ కాలేదు. పంటల బీమా అన్నారు, పదమూడు వందల కోట్లు బడ్జెట్ లో పెట్టినామన్నారు. ఇలా పంటల బీమా ఉంటే ఈ వడగళ్ల వానబడ్డ రైతులకు బాజాప్తా పైసలు వస్తుండే కదా. కానీ మీరు ఇప్పటికి మూడు పంటలైంది మీ గవర్నమెంట్ వచ్చినాక. పోయిన యాసంగి వానకాలం, ఇప్పుడు యాసంగి, మూడు పంటలకు కూడా బీమా రాలేదు, రైతులకు రూపాయి సాయం జరగలేదు. నిన్న అసెంబ్లీని తప్పుదోవ పట్టించారు. ఆ మేము ఎండిపోయిన నష్టపోయిన పంటలకు ఎకరానికి పదివేలు ఇచ్చినాము అని నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. మా సిద్దిపేట జిల్లాలో పోయిన ఏప్రిల్లో వర్షాలు పడ్డ వాళ్ళకు, వడగళ్ల వాన పడ్డ వాళ్ళకు పోయిన యాసంగిలో మే నెలలో వడగళ్ల వానబడి పొట్టకొచ్చిన పంటలన్నీ దెబ్బతిన్నాయి. పోయిన యాసంగి పంటలో ఏప్రిల్ మే నెల సిద్దిపేట జిల్లాలో పడ్డ వడగళ్ల వానకు ఒక్క రూపాయి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సాయం చేయలేదు.